అందరూ సమిష్టిగా పనిచేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేద్దామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోట రామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం తాళ్లపూడి మండలం పెద్దేవం గ్రామంలో జరిగిన సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి గ్రామస్తులందరూ ఒక్కటిగా పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మతాలకు అతీతంగా పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి, అలాగే ఏదైతే ఈ గ్రామంలో ఉన్న సమస్యల మీద నిత్యం పోరాటం చేస్తూ ఈ గ్రామాన్ని ఉన్నత స్థితిలో పెట్టాలనే ఉద్దేశంతో ఒక అన్ని పనులు మానుకుని ఒక సంక్షేమము ఈరోజు ఈ ఊర్లో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యురాల ద్వారా అన్ని జరిపించి ఉన్నాము. ఈ గ్రామంలో ఈ గ్రామానికి ఆరు ఎకరాల భూమి కొని రెండు వందల నలభై ఎనిమిది మంది పట్టాలు ఇచ్చాము. ఇంకా వంద మందికి పట్టాలు ఇవ్వటానికి కూడా రెడీగా ఉన్నాము. ఎలక్షన్ కోడ్ కారణంగా ఇవ్వలేకపోతున్నాము. కావున ఈ గ్రామంలో ప్రజలందరూ ఒకటి గమనించాలి. పరిపాలనలో గతంలో ఏదైతే మేము హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాము. ఈరోజు మన నియోజకవర్గం నుంచి కొత్తగా ఎమ్మెల్యే గారు తలారి వెంకటరావు గారు మన మధ్య మన ముందుకు వచ్చి ఉన్నారు. ఆయన కూడా మన పరిచయ వేదిక ఇక్కడే పెట్టి గడప గడపకి కార్యక్రమం ద్వారాగా మూడు రోజులు ఈ గ్రామంలో పర్యటన చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారి దృష్టికి నాలుగైదు కంప్లైంట్లు కూడా వచ్చాయి. ఒకటి ఆన్లైన్ అవ్వలేదని, ఇంకోటి అని ఇంకోటి అని అన్నీ కూడా ఏవైతే కంప్లైంట్లు వచ్చాయో అన్ని కంప్లైంట్లు కూడా ఆన్లైన్ ద్వారా కలెక్టర్ గారికి ఇంకా ఎవరు ఇళ్ల స్థలాలు ఉన్నాయో అందరూ కూడా అన్ని పేర్లు కూడా పంపించి ఉన్నాము. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసి ఇక్కడ ఓటేశారు. ఈ గవర్నమెంట్ ప్లేడర్తో కూడా మాట్లాడించడం జరిగింది. కోర్టులో ఉంది, కొద్దిగా గవర్నమెంట్ క్లియర్ అయ్యేలాగా హైకోర్టు లాయర్లు మన అధికార పక్షం వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పమని నేను రెండుసార్లు విజయవాడ వెళ్ళి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. కావున అభివృద్ధి బాగోలేదు, ఊర్లో నాయకులు బాగోలేదు, మేము వస్తే మేము అభివృద్ధి ఏం చేస్తారు? మీరు రెండు సంవత్సరాల వరకు మీకు ఏం చేసేది లేదు. రెండు సంవత్సరాలు పోయాక మీరు పార్టీలో మళ్ళీ ఈ గ్రామంలో ప్రెసిడెంట్ వేసి నగ్గి పరిపాలన చేయండి. పరిపాలించేది మేము ఇక్కడ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో మేమే పరిపాలన చేస్తాం తప్ప మీకు పరిపాలించే అధికారం ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఎనిమిది వందల అరవై ఏడు ఓట్లతో మిమ్మల్ని తిరస్కరించారు. మేము అధికార పార్టీ ఎంపీ భరత్రామ్ గారు మంత్రి గారి ఆశీస్సులతో భరత్రామ్ గారు ప్రచారం చేస్తే ఇక్కడ మేము నగ్గాం. మీరు వైఎస్ఆర్ అంటారేంటి? మీరు వైఎస్ఆర్ అంటే భరత్రామ్ గారు వచ్చి ప్రచారం చేయాలి కదా. కొన్ని విషయాలు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ తెలియవు కాబట్టి ఈ నియోజకవర్గంలో రాజకీయాలు కొంత తెలుసుకోమని చెప్పి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పంపించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా మేము ఈ గ్రామంలో అందరం గౌరవిస్తాం. గౌరవించాం కాబట్టి మన గడప గడప కార్యక్రమం మా సొంత ఖర్చులతో మేము చేస్తాము. ఒక్కడ ఏ ఏ దళారి ఏ ఎవడో కూడా ఇక్కడ రూపాయి ఇలా మంచినీళ్ళు కానించి భోజనాలు కానించి అందరికీ కూడా మేమే అన్ని సదుపాయాలు చేసాం. అందరు పేదలందరికీ కూడా మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నా. అంతే, దళారీ వ్యవస్థలో దళారీని కాదు, నీకులాగా నేను సెటిల్మెంట్ చేసి బ్యాచింగ్ కాదు. మేము నీతి నిజాయితీకి ఈ గ్రామంలో.